హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీడియో డే టూలో నేను kashi విశ్వనాథ్ temple కి కూడా వెళ్ళి తర్వాత బోట్ రైడ్ వెళ్ళాం. అది మిస్ అయింది చెప్పడంలో. అవన్నీ అయిపోయాక ఫుల్గా రెస్ట్ తీసుకొని డే త్రీలో మేము లేవగానే ప్రయాగ్రాజ్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఒక మెడిసిన్ బాగుందంట, అక్కడికి వెళ్ళి ప్రయాగ్రాజ్కి స్టార్ట్ అవుదామని వెళ్ళాం. ఇది mrityunjay mandir అంటారు, అలాగే dhanvantari koop అని కూడా అంటారంట. ఇక్కడ బావిలో వాటర్ తాగితే మనకి ఉన్న రోగాలు జబ్బులు అన్ని పోతాయంట. ఒక టూ త్రీ పర్సన్స్ ఉంటారు, బావిలో వాటర్ తోడి వాళ్ళే పోస్తూ ఉంటారు. ఎంత కావాలన్నా తాగొచ్చు, ఇంటికి కూడా తీసుకెళ్ళొచ్చు. ఈ బావిలో రెండు వైట్ చేపలు అండ్ ఒక తాబేలు ఉన్నాయి. అవి కనిపిస్తే మంచిది అంటారంట. మా మమ్మీ వాళ్ళకైతే త్రీ కనిపించాయంట చేపలు. మీకు ఎన్ని కనిపించాయి ఒకవేళ మీరు ఎల్లుంటే? vishnu అవతారమైన dhanvantari ఈ బావిలో అతనికి ఉన్న ఔషధాలన్నీ మిక్స్ చేశాడంట. ఏందో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ చెప్తున్నారు. మీరు కూడా వెళ్ళారా ఈ temple కి? మేము కూడా వాటర్ తీసుకొని ఇంకా బయట బ్రేక్ఫాస్ట్ చేసేసి రూమ్ వెకేట్ చేసేసాం. రూమ్ వెకేట్ చేసేసి ప్రయాగ్రాజ్ స్టార్ట్ అయ్యాం. varanasi బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కుదాం అనుకున్నాం. పర్ పర్సన్ టూ థర్టీ చెప్పారు లోకల్ బస్సెస్లో. మాకు లగేజ్ ఎక్కువ ఉండింది, ఇంకా పక్కనే ఉన్న క్యాబ్లో వెళ్ళాం. క్యాబ్కి మాకు ఫోర్టీన్ హండ్రెడ్ చెప్పారు, థర్టీన్ హండ్రెడ్కి ఫైనల్ చేసుకుని వెళ్ళాం ఫైవ్ మెంబర్స్కి. ప్రయాగ్రాజ్లో మెయిన్ ప్లేసెస్గా చూడాలనుకుంటే ఇక్కడ త్రివేణి సంగం, బడే హనుమాన్ temple, ఇంకా అలోపిదేవి శక్తిపీఠం ఉన్నాయి. ఇంకా కూడా ప్లేసెస్ ఉన్నాయి, కానీ ఇవి మెయిన్గా చూస్తారు. మేము ఆఫ్టర్నూన్ త్రీ అట్లాగైంది ప్రయాగ్రాజ్కి వచ్చేసరికి. ఇంకా త్రివేణి సంగం చూడడానికి బోట్ రైడ్లో వెళ్ళిపోయాం. బోట్ రైడ్కి కూడా టూ హండ్రెడ్ తీసుకున్నారు పర్ పర్సన్. ఇంకా ఈ temple అయితే బడే హనుమాన్ temple. అసలు టెన్ మినిట్స్లో దర్శనం అయిపోతుంది, వెంట వెంటనే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి మనకి పడుకొని దర్శనం ఇస్తుంటారు. మాకు మేము ట్రిప్ నుండి రిటర్న్ అయిపోయాక తెలిసింది అలోపిదేవి శక్తిపీఠం గురించి. మేము వెళ్ళలేదు, మీరు వెళ్ళండి. అక్కడ సతీదేవి రైట్ హ్యాండ్ పడిందంట. ఇంకా ప్రయాగరాజ్ అయిపోయాక మేము అయోధ్య స్టార్ట్ అయ్యాం. లోకల్ బస్సెస్లో వన్ ట్వంటీ ఏమో చెప్పారనుకుంటా టికెట్. ఫోర్ అవర్స్ పట్టింది. సిక్స్కి అలా స్టార్ట్ అయితే టెన్ అలా అయింది. నెక్స్ట్ వీడియోలో అయోధ్య చూద్దాం, భలే ఉంది అసలు. చూడాలంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు నోటిఫికేషన్ రాగానే చూసేయండి. బాయ్ గైస్, మర్చిపోదు సబ్స్క్రైబ్ చేసుకోండి.